దైవంతో సహజీవనం. స్వామి బ్రహ్మానంద మహారాజ్. బ్రహ్మానంద మహారాజ్ వ్యక్తిత్వ వీక్షణాలు. శ్రీరామకృష్ణులు బ్రహ్మానంద స్వామిని గురించి ఈ విధంగా వ్యాఖ్యానించారు. రాకాలు పక్వానికి వచ్చిన ఆకుపచ్చగా కనిపించే మామిడి పండు వంటివాడు. రాకాల్ యందు మహోన్నత ఆధ్యాత్మిక శక్తి ఉన్నదానిని బాహ్య ప్రపంచానికి కనపడకుండా దాచి ఉంచాడని వారి భావము. బాహ్యంగా కనిపించే బ్రహ్మానంద స్వామి గంభీరత వెనుక ఉల్లాసవంతమైన బాలుడుండేవాడు. స్వాములతో, భక్తులతో ఆయన చతురతగా హాస్యంగా మాట్లాడేవారు. ఒకసారి మహారాజు గారి శిష్యుడైన విశ్వానందతో ఈ విధంగా చెప్పారు. మహారాజ్ ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో గమనిస్తే శ్రీరామకృష్ణులు ఏ విధంగా ఉండేవారో నీకు అర్థమవుతుంది. ఆయన మనస్సు సాధారణ స్థాయికి దిగివస్తే ఆయనలోని చమత్కార శక్తి మరింత తీక్షణమవుతుంది. మహారాజ్ విషయంలో కూడా ఇది నిజమే అని ప్రభవానంద స్వామి వ్రాశారు. ఆయనకు అత్యంత ఇష్టమైన ఆసక్తి కొన్ని ఫలాలను, తీపి పదార్థాలను ధ్యానం చేస్తున్న శిష్యుని పక్కన ఉంచటము. ఆ శిష్యుడు ధ్యానం పూర్తి చేయగానే తన ముందు తనకిష్టమైన పదార్థాలు ఉండడం చూశాడు. ఆ తర్వాత మహారాజు అతనిని నీ సాధనా ఫలాలను పొందావా అని అడిగేవారు. జై శ్రీరామకృష్ణ.